Welcome to J T V News. సంస్కృతి సాంప్రదాయాలకు అద్దం పట్టే పండగ సంక్రాంతి అని K B foundation chairman, P A C S director Bhumaiah పేర్కొన్నారు. సంక్రాంతి పండగను పురస్కరించుకుని కేబీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో తిగుల్ గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించారు. గ్రామానికి చెందిన మహిళలు ముగ్గుల పోటీలో అత్యధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ పోటీల్లో ప్రథమ స్థానంలో కల్పన, ద్వితీయ స్థానంలో మానస, తృతీయ స్థానంలో సుహాసిని ప్రతిభ చాటారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహిళల ఆత్మగౌరవ పండగ సంక్రాంతి అని వివరించారు. చేతికందిన పంటలు ఇంటికి చేరిన వేళ సిరి సంపదలతో కలకలలాడే పండగే మకర సంక్రాంతి అన్నారు. యువకులకు సోమవారం క్రికెట్ టోర్నమెంట్, మంగళవారం కబడ్డీ, వాలీబాల్ పోటీలు నిర్వహించి గెలుపొందిన వారికి బహుమతులు అందించడం జరుగుతుందన్నారు.
కనుమ, భోగి, సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు కేబీ ఫౌండేషన్ తరఫున. గ్రామంలో పండుగ వాతావరణం నెలకొల్పాలని, మరి గ్రామంలో ఉన్నటువంటి మహిళలకు తన వంతుగా ఏదో ఒకటి వెలికి తీయాలనే ఒక ఉద్దేశంతో మరి మొట్టమొదటిసారిగా ఫౌండేషన్ ప్రారంభించి వన్ వన్ ఇయర్ తర్వాత ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో అనుకున్న దానికన్నా ఎక్కువ స్థాయిలో పార్టిసిపేట్ పార్టిసిపేట్ చేసిన మహిళలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి గ్రామంలో యువకులకు మరి రేపు క్రికెట్ పోటీలు ఉన్నాయి. అదేవిధంగా ఎల్లుండి పండుగ రోజు కబడ్డీ, వాలీబాల్ పోటీలు కూడా ఉన్నాయి. మరి గ్రామంలో ఉన్న యువకులు, మరి ఉత్సాహవంతులందరూ కూడా రేపు ఎల్లుండి ఈ క్రీడల్లో పార్టిసిపేట్ చేసి తమ యొక్కమైన ప్రదర్శనను, తమ యొక్క యొక్క టాలెంట్ను బయటకు తీసుకురావాలని చెప్పి కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు మరి మీ ఇంతమంది వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయ విజయవంతం చేసినందుకు మరి మా కేబీ ఫౌండేషన్ తరఫున మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ ముగ్గుల పోటీలో అందరూ విజేతలే, ఎవరు తక్కువ అంచనా వేయకుండా అందరూ పార్టిసిపేట్ చేశారు. మరి అందరూ ఎంతో కొంత చిన్న పెద్ద అని ఉండాలి కాబట్టి మొదటి, ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు మరి సెలక్షన్ కమిటీ వారు సెలక్షన్ చేయడం జరుగుతూ ఉంది. ఇలా మా కుటుంబానికి మీ కుటుంబానికి కానీ బహుమతులు ఉన్నాయి. దాదాపు శంకర్ సారు వాళ్ళ ఫ్యామిలీ కంసట కలిసి మరి సెలక్షన్ చేసిరు. అందులో ప్రథమ, ద్వితీయ, తృతీయ సభ్యులకు పండుగ రోజు మరి అతిథులచే బహుమతులు ఇవ్వబడతాయి. మరి పార్టిసిపేట్ చేసిన సభ్యులందరికీ కూడా ఈ రోజు చిన్న కానుకగా ఒక శారీ ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ మరొకసారి ధన్యవాదాలు.
సునీత, మాది తిగుల్ గ్రామము. ఈరోజు కేబీ ఫౌండేషన్ వారు నిర్వహించిన ముగ్గుల పోటీలో మేము పాల్గొన్నాము.
ఇట్లా ముగ్గుల పోటీలు మహిళలకు అనేవి అత్యుత్సాహంగా పాల్గొంటారు. నేను కూడా ఇందులో పాల్గొన్నాను. ఇట్లాంటి కార్యక్రమాలు నిర్వహించడం వల్ల ఊర్లో ఉన్న మహిళలందరికీ అంటే పోటీలలో ఎవరెవరు ఏమి ఇంట్రెస్ట్ ఉందనేది కూడా వాళ్ళు వాళ్ళ టాలెంట్ అనేది బయటపడుతుంది. కేబీ ఫౌండేషన్ వారికి ముందుగా నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నో నిర్వహించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. అందరూ పోటీ ప్రతి ఒక్క మహిళలు పోటీ మీద అంటే వాళ్ళకి ముందు బహుమతి రావాలని చెప్పేసి ప్రతి ఒక్కరు తమకంటే ఎక్కువ ఎవరు వేయకూడదు అన్నట్టుగా ఎక్కువ పోటీతత్వంతో మహిళలందరూ పాల్గొంటున్నారు. నాకు చాలా ఆనందంగా ఉంది ఈ పోటీలో పాల్గొన్నందుకు. గీత, మాది తిగుల్ గ్రామము. ఈరోజు కేబీ ఫౌండేషన్ వారు నిర్వహించిన ముగ్గుల పోటీలో మేము పాల్గొన్నాము. ఇట్లా ముగ్గుల పోటీలు మహిళలకు అనేవి అత్యుత్సాహంగా పాల్గొంటారు. నేను.